Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? సో అయితే చాలా అంటే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం వీడియో కదా, రెడీ అయ్యేసి ఇలా మీ ముందుకు వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. సో ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. చాలామంది ఫేస్బుక్లోన అలాగే ఇన్స్టాగ్రామ్లో చాలామంది బ్లెస్ చేశారు, విష్ చేశారు. Thank you, thank you so much అండి అందరికీ పేరు పేరున. సో ఇంకోటి ఏంటంటే మధ్యలో నేను ఒక ట్రిప్కి అయితే వెళ్ళాను. సో ఆ ట్రిప్కి వెళ్ళిన వీడియోస్ కూడా అయితే తీసాను అనమాట. సో అవి కూడా అన్నీ ఎడిటింగ్ చేసి వీడియోస్ అయితే ఇంకా కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను. బట్ నాకు కొంచెం ఫోన్ ప్రాబ్లం అవడం వల్ల నేను వీడియోస్ అయితే తీసినవి అలాగే ఉంచేసాను అనమాట, ఎడిటింగ్ చేయకోకుండా. సో నేను, మా ఆయన, మా సిస్టర్ ఇంట్లో అయితే ముగ్గురే ఉన్నాము. సో అలా మేము బయటకు వెళ్ళేసి, అంటే ముందే ప్లానింగ్ ఉందిలేండి, కేఎఫ్సి అలా ఏమన్నా తినేసి వద్దాము ఇంట్లో అంటే మామూలుగా అయితే ఇంట్లో బిర్యానీ అయితే చేద్దాం అనుకున్నాను. సో బిర్యానీ అయితే చేయలేదు ఈరోజు శుక్రవారం కాబట్టి, ఇంట్లో పూజలు పునస్కారాలు అవి ఉంటాయి కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి కదా. సో ఇంకా పక్కన దేవుణ్ణి పెట్టుకొని మనం చికెన్ అవి ఇవి తింటే బాగుండదు. సో అందుకనేసి
హాయ్, welcome. కేఎఫ్సికి వెళ్తున్నాం రండి మీరు.
మొత్తానికి అయితే బయలుదేరామన్నమాట కేఎఫ్సికి. చూడండి దారిలో మొత్తం లైట్లు అయితే వేసేసారు, బ్రహ్మోత్సవాలు కదా ఎంతైనా. సో ఈ మాత్రం అలంకరణ ఉండాల్సిందే. సో ఆ వీడియో అయితే సపరేట్ అయితే పెడతాను మీకు. సో ఫైనల్లీ వచ్చేసాం. ఇదే అన్నమాట మేము తినబోయే, అంటే ఇక్కడే ఫ్రెండ్స్ పిజ్జా, బర్గరు, కేఎఫ్సి మొత్తం అంటే ఒకే రెస్టారెంట్లో మధ్య మధ్యలో అలా పెట్టేశారనమాట. చూడడానికి కొంచెం క్లాస్గా ఉంటుంది ఇక్కడ. చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతుంది మనకు మంచిగా. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వెళ్ళి ఈజీగా తినేయచ్చు.
ఆర్డర్ పెట్టుకోవాలరా.
ఇక్కడ వచ్చేసి మనకి ఏది కావాలో అది మనమే చూస్ చేసుకొని ఆర్డర్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్నాక్స్ కానీ, అంటే సైడ్కి మన జ్యూసు ఇలాంటివి తీసుకుంటాం కదా, సో అలాగనమాట. ఏం లేదండి, ఇక్కడ మనకి ఏది కావాలో అది ఆర్డర్ పెట్టేసుకొని కింద చిన్న ఒక బాక్స్ అంటే ఏటీఎం పెట్టే ఒకటి వచ్చి ఉంటుంది అనమాట. సో అక్కడ మనం పే చేసేసుకుంటే రిసిప్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆర్డర్ అయితే పెట్టేసాము. ఇంకా ఆర్డర్ పెట్టేసిన తర్వాత మేము అలా రెండు ఫోటోలు అయితే తీసుకున్నాం అనమాట. సో ఎక్కడ పోయినా మనకి ఫోటోలు వీడియోస్ పిచ్చి ఎక్కువైపోయింది ఈ మధ్య. సో మా ఆయన ఇంకా ఆర్డర్ పెట్టేసి వాటి కోసం ఎదురు చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు వస్తాయా అన్నట్టు. మనం పెట్టిన ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఫ్యామిలీ ప్యాకేజ్ ఒక బకెట్ అయితే తీసుకున్నాం అనమాట మేము.
షుగర్ మామూలుగా కాదు ఆగేది అసలు.
వచ్చేసి ఉండేది ముగ్గురు కదా, సో దానికోసం. మా పాప ఉండింటే అసలు మస్తు ఎంజాయ్ చేసుకొని తినేదన్నమాట. దానికి చాలా అంటే చాలా ఇష్టం.
బయట ఫుడ్లో నాకు అన్నిటికంటే చికెన్ ఏవైనా కానీ బాగా మంచిగా నచ్చుతాయి అన్నమాట. మీన్ చికెన్ రోలు, KFC, biryani ఇలాంటివి ఒక్కటి తింటా. ఇంకా మిగిలినవి అయితే ఏం అంత పట్టించుకోను అనమాట. నేను పెద్దగా లైక్ కూడా చేయను. ఓన్లీ చికెన్ రెసిపీస్ ఒకటే ఇష్టపడతా బయట వచ్చేసి. సో ఇక్కడ మళ్ళీ ప్లేస్ అయితే చేంజ్ చేసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి చికెన్ రోల్ అయితే ఆర్డర్ అయితే పెట్టాము ఒక 3. సో ఇగోండి ఇలా అయితే ఓపెన్ చేస్తున్నారు. నాకైతే కేఎఫ్సితోనే ఫుల్ అయిపోయింది. నాకు వద్దన్నాను, అయినా కూడా పెట్టారనమాట. ఇంకా ఆర్డర్ పెట్టింది ఇంకా ఊరికే వదిలేయలేం కదా.
మీ మామ రివర్స్లో బీకినట్టున్నాడు దాన్ని.
సో నచ్చి నచ్చినట్టు కొంచెం తినేసి ఆడేసేసి వెళ్ళిపోవడమే ఇంకా. ఇగోండి ఇక్కడ చూడండి మా ఆయన. సో ముందు భాగం నుంచి కాకుండా వెనక భాగం నుంచి తీసాడు అనమాట. మొత్తం దానికి అతుకుపోయింది. తీయడం కూడా రివర్స్లో తీసాడు.
రివర్స్ కూడా
మా ఆయనకి ఆత్రం ఎక్కువ అనమాట ఫుడ్ విషయంలో, అస్సలు ఎక్కడ తగ్గడు. ఓన్లీ ఇవి చికెను మటను ఏది కూడా తగ్గేదే లేదు అన్నట్టుంటాడు అనమాట ఆయన.
బిల్లు కట్టేసి వచ్చాయి. ఏ బ్లూటూత్ యాడ్ పెడతాను.
బర్ర తిన్నట్టు తింటున్నావు, బిల్లు కట్టి ఇప్పుడు. అంత ధైర్యం ఎక్కువ. అర్ధ దీన్ని చూడండి ఎట్లా వదిలిపెట్టేస్తున్నారు. వెళ్ళు. సో చికెన్ రోలు అలాగే KFC అన్నీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళాలి. మా ఆయన ఆల్రెడీ బయట ఉన్నాడు. అయ్యో. సో కడుపు అయితే ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. సో ఇంకా వెళ్ళి పడుకోవడమే. బాయ్.